బుకింగ్ చాలా వస్తున్నాయి, మంచిగా చేసుకుంటున్నాను వర్క్. నేను ఒక 500 గ్రామ్స్ సిల్వర్ కూడా తీసుకున్నాను మేడం నేను.
Look at that! This is great. Amazing.
And నాది గోల్డ్ కూడా బ్యాంక్ లో ఉండే మేడం. మా హస్బెండ్ సర్ప్రైజ్, నాకు నా గోల్డ్ నాకు విడిపించి తీసుకొచ్చారు బ్యాంక్ లో నుంచి.
ఎంత బ్యూటిఫుల్ కపుల్ అంటే సుధా గారు తన హెల్త్ ని రికవర్ చేసుకున్నారు. అండ్ అమేజింగ్ మనీ ఎప్పుడైతే రాదు అనుకున్నారో 18 మంత్స్ నుంచి స్టక్ వదిలేసుకున్నారు.
వదిలేసుకున్నాం, We gave it up.
వదిలేసుకున్నారు.
We gave it up.
He gave it.
And then last time మీకు చెప్పిన అమౌంట్ లో ఒక చెక్ ఇవాళ ఫార్మల్ గా చేతికి వచ్చింది, 16.2 lakhs.
చెప్పు తల్లి.
మ్యామ్, మీరు గాజు గ్లాస్ టెక్నిక్ చెప్పారు కదా, అది South west corner లో పెట్టమని.
Okay, yeah.
అది పెట్టిన దగ్గర నుంచి డైలీ మనీ వస్తున్నాయి మేడం నాకు. అది బాగా కనెక్ట్ అయిపోయింది.
Excellent, beautiful, amazing, excellent,
అది ఇప్పుడే ఈ రోజు బ్యాంక్కి వెళ్ళి తెచ్చాను మేడం.
ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్. అంతే, ఇంట్లో మొత్తం బ్యాంక్లో ఎందుకు ఉండాలి, నగలు ఇంట్లోనే ఉండాలి. Oh my God, look at that.
కనిపిస్తున్నాయా madam? ఒక 4 కంప్యూటర్స్ ఉంటే 4 కంప్యూటర్స్ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళమంటాం, సైన్ అవ్వటం, సర్వర్ వర్క్ చేయట్లేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి.
Okay అండి,
మార్నింగ్ 10కి వెళ్ళాను మేడం, ఆఫ్టర్నూన్ 2కి వచ్చానండి.
ఓకే అండి.
అసలు ఆ పని అవ్వలేదు. అయితే ఇంకా నేను అక్కడే కూర్చుని ఫోన్ లో ఓపెన్ చేసుకుని నార్త్ స్టార్ కి కళ్ళు మూసుకుని 5 మినిట్స్ లో ఉన్న కలర్స్ అన్ని మా బాడీ చుట్టూ పై నుంచి కిందకి మొత్తం వెళ్తున్నట్టుగా అలాగా 10 మినిట్స్ కళ్ళు మూసుకుని ఏ కలర్ తర్వాత ఏ కలర్ ఉంది, ఇమేజ్ ఎలా ఉందో దాన్ని నేను మైండ్ లో పెట్టుకుని అలా చేశాను మేడం. ఏమైనా ఈ రోజు వస్తువులు తీసుకుని ఇంటికి రావాలి. తర్వాత హెల్త్ కోడ్, మన వెల్త్ కోడ్ ఉంది కదా, ఆ కోడ్ కూడా ఓపెన్ చేసుకుని.
మీ రిజల్ట్ అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్ప్ అయ్యేటట్టుగా ఒకసారి చెప్తే అందరు ఇలా అవుతారు, అప్లిఫ్ట్ అవుతారు. ఎస్ ఎస్ అండి, I'm sorry, please okay, thank you, I love you. Yes చెప్పండి.
I'm sorry, please forgive me, thank you, I love you. Formal గా ఇవాళ చేతికి వచ్చింది cheque for 16.2 lakhs.
Me voice ఇంకొంచెం బ్రేక్ అవుతుంది, చెప్పండి. చెక్ వచ్చింది, ఎంతకు వచ్చిందో చెప్పండి.
లాస్ట్ టైం మీకు చెప్పిన అమౌంట్ లో ఒక చెక్ ఇవాళ ఫార్మల్ గా చేతికి వచ్చింది, 16.2 lakhs. ఇది వచ్చి 18 months old, 18 months old payment.
6. Oh my, 18 months old.
అలాగే ఇంకోటి ఉంది, almost 24 months old, that's about 39 lakhs. అది నెక్స్ట్ వీక్ లో. యాక్చువల్లీ these amounts ఇవన్నీ 2 years old almost business.
Wow.
Actually written off, we gave it up.
Wow.
ఇలాగా there is another 1 CR in the we strongly are going, we are strongly following your doing all that is possible.
Wonderful.
ఈ రిజల్ట్స్ తో డెఫినెట్ I'm 100% sure నాకు అవి వచ్చేస్తాయి. That's my spirit,
Amazing.
100%.
Amazing. So
So ఎవరిని అడిగినా, ఎవరికి చెప్పినా, ఎవరికి చూపించినా రాము, write it off, not get this money, impossible. A words ఉంటే అడ్జెక్టివ్స్ అన్ని వాడారు. I never gave up, I was always positive. నేను నా ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నా. మీ క్లాసెస్ జాయిన్ అయిన దగ్గర నుంచి మిరాకిల్స్.
ఎంత బాగుంది. మీ వాయిస్ రావట్లేదండి, వాయిస్ నాకు రావట్లే వాయిస్. మేబీ.
యాక్చువల్లీ మా ఆవిడకి she had brain
Oh,
ఆ తర్వాత నుంచి with all the financial issue fear ఎక్కువ, టెరిబుల్లీ ఏ చిన్న థింగ్ అయినా ఫియర్ అలా. అలాంటిది today totally out of can face anything.
thank you very much. Amazing, amazing.
Thank you very much. Thank you.
Thank you very much. గట్టిగా, అసలు గట్టిగా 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 గట్టిగా.
ఇంకా చాలా.
Amazing. Congratulations both of you.
Thank
ఎంత బ్యూటిఫుల్ కపుల్ అంటే సుధా గారు తన హెల్త్ ని రికవర్ చేసుకున్నారు. అండ్ అమేజింగ్ మనీ ఎప్పుడైతే రాదు అనుకున్నారో 18 months నుంచి స్టక్ వదిలేసుకున్నారు.
వదిలేసుకున్నాం అనుకోవడం కాదు, we gave it up.
వదిలేసుకున్నారు.
We gave it up.
He gave it.
And then efforts అంటే నేను యాజ్ అ బిజినెస్ మ్యాన్ వదులుకోలేను కదా. I kept doing my part.
Exact.
I kept doing my part of the work, and then we followed all your started clearing our
Amazing, amazing.
so we all.
Thank you so much Sudha గారికి, ప్రసాద్ గారికి గట్టిగా గట్టిగా కంగ్రాచులేషన్స్. This is big. చెప్పు శ్రావ్య, చెప్పు తల్లి.
మ్యామ్, మీరు గాజు గ్లాస్ టెక్నిక్ చెప్పారు కదా! అది South west కార్నర్‌లో పెట్టమని.
Okay, yeah.
అది పెట్టిన దగ్గర నుంచి డైలీ మనీ వస్తున్నాయి మేడం నాకు. అది బాగా కనెక్ట్ అయిపోయింది.
Excellent, beautiful, amazing, amazing. That's a beautiful. Thank you very much for sharing beautiful things. Excellent, congratulations. Yes, చెప్పండి. Thank you, I love you.
ఎలా ఉన్నారు మేడం? బాగున్నారా?
సూపర్ ఉన్నారు, సూపర్ ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను మేడం. రిజల్ట్ ఇదిగోండి.
Look at that. అది Shri Mahalakshmi. Thank you very much.
ఒకసారి కనబడైనా పెట్టండి ఇట్లా.
Excellent,
ఇప్పుడే ఈ రోజు బ్యాంక్కి వెళ్ళి తెచ్చాను మేడం.
ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్. అంతే, ఇంట్లో మొత్తం బ్యాంకులో ఎందుకు ఉండాలి, నగలు ఇంట్లోనే ఉండాలి. Oh my God, look at that.
కనిపిస్తున్నాయా madam?
Amazing అండి. ఆల్ the very best అండి. All the very very best. So
నా గోల్డ్ మొత్తం 13 lakhs ఉంది మేడం.
ఓకే అండి, ఓకే అండి,
అయితే ఒక 1,80,000 మాత్రం, అంటే ఏది చిన్నగా ఉందో ఫస్ట్ దాని మీద టార్గెట్ పెట్టుకుని ఎవ్రీడే కొంచెం కట్టడం స్టార్ట్ చేశానండి.
ఓకే, వావ్,
అలా ఈ వస్తువుల వరకు ఈ రోజు అసలు అక్కడ సర్వర్స్ ఏమీ వర్క్ చేయలా. ఈ రోజు నేను వెళ్ళిన తర్వాత ఒక 4 కంప్యూటర్స్ ఉంటే 4 కంప్యూటర్స్ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళమంటాం, సైన్ అవ్వటం, సర్వర్ వర్క్ చేయట్లేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి.
ఓకే అండి,
మార్నింగ్ 10కి వెళ్ళాను మేడం, ఆఫ్టర్నూన్ 2కి వచ్చానండి.
ఓకే అండి.
అసలు ఆ పని అవ్వలేదు. అయితే ఇంకా నేను అక్కడే కూర్చుని ఫోన్ లో ఓపెన్ చేసుకుని నార్త్ స్టార్ కి కళ్ళు మూసుకుని 5 minutes మనతో పాటు నా వెనకాల కూడా చాలా మంది ఉన్నారు మేడం. వాళ్ళు పాపం పెద్దోళ్ళు, ముసలోళ్ళు అలా ఉన్నారు.
I know.
అయితే నాకు 5 మినిట్స్ టైం పట్టినా పర్వాలేదు, వాళ్ళకి ముందు హెల్ప్ చేసేయి నాకు సార్, తర్వాత నా పని కంప్లీట్ చెయ్యి అని దండం పెట్టుకున్నాను మేడం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత హెల్త్ కోడ్, మనది వెల్త్ కోడ్ ఉంది కదా, ఆ కోడ్ కూడా ఓపెన్ చేసుకుని అది కూడా కూర్చుని అందులో ఎన్ని ఆరాస్ కలర్స్ వచ్చినాయో ఆ కలర్స్ అన్ని మా అబ్బాయి నేను పక్క పక్కనే కూర్చుని ఉన్నాము.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఆ!
ఆడు విసుక్కుంటున్నాడు నన్ను, ఏంటి మమ్మీ తీసుకొచ్చి బ్యాంక్ లో కూర్చోబెట్టా, హాఫ్ డే అయిపోయింది అని.
ఆ! I know. I know.
అయితే ఇంకా ఆ ఆరాస్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి అందులో ఉన్న కలర్స్ అన్ని మా బాడీ చుట్టూ పై నుంచి కిందకి మొత్తం వెళ్తున్నట్టుగా అలాగా 10 మినిట్స్ కళ్ళు మూసుకుని ఏ కలర్ తర్వాత ఏ కలర్ ఉంది, ఇమేజ్ ఎలా ఉందో దాన్ని నేను మైండ్ లో పెట్టుకుని అలా చేశాను మేడం.
బుజ్జోళ్ళు. ఆ! యెస్.
ఏమైనా ఈ రోజు వస్తువులు తీసుకుని ఇంటికి రావాలి. ఇవాళ నాకు క్లినిక్ లో పార్లర్ లో స్టాఫ్ కూడా రాలేదు, ఇద్దరు లీవ్, ఒక్క పాపే వచ్చింది. మా అమ్మాయిని ఒక అమ్మాయిని పెట్టాను.
ఓకే అండి. వావ్!
ఇంకేదైనా యూనివర్స్ చూసుకుంటది, నేను వస్తువులు తీసుకుని మాత్రమే రావాలి అని ఫిక్స్ అయ్యి 2 అయింది మేడం కంప్లీట్ అయ్యేపాటికి తీసుకుని వచ్చానండి.
హ్మ్.
క్లాస్ లో ఇవాళ మీకు కన్ఫర్మ్ గా చూపించాలి అని.
కంగ్రాచ్యులేషన్స్. ఇదే అండి. మీరు ఇప్పుడు నిజంగా మన క్లాస్ వాళ్ళకి ఎంత పెద్ద లెసన్ చెప్పారంటే మీ ద్వారా భయం వచ్చినప్పుడు కానీ బాధ వచ్చినప్పుడు మీ ఫోకస్ని ఎలా షిఫ్ట్ చెయ్యాలి అనేది ఒక ఇంపార్టెంట్.
మేడం. నేను ఒక్క నిమిషం, సారీ మేడం.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
నేను ఈ రోజు తెలుసుకున్నది ఏంటి అంటే, బ్యాంక్కి వెళ్ళిన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆటంకాలకి నేను ఇంకెంత క్లీన్ చేసుకోవాలో, ఇప్పటి వరకు నేను చేసింది అసలు ఒక లెక్క కాదు, చాలా క్లీన్ చేసుకోవాల్సింది ఉంది.
ఎగ్జాక్ట్లీ. కాదు.
ఒక చిన్న వస్తువు తేవటానికే నేను ఇంత టైమింగ్ పట్టి ప్రతి కంప్యూటర్ ముందుకు వెళ్ళాక system not working, system not working అంటే నాకు అర్థమైపోయింది మేడం. ఓకే, నేను నా మైండ్ లో ఏదైతే ఇమేజెస్ చూసానో వాళ్ళే రిఫ్లెక్స్ అయి నా ముందుకు వస్తున్నారు అంటే నేను ఇంకా చాలా బాగా క్లీన్ చేసుకోవాలి, ఒకరినొకరు ఇంకా బాగా చేయాలి అని నాకైతే అర్థమైంది మేడం.
అమేజింగ్. అర్థమైపోయింది. బ్యూటిఫుల్ అండి. అసలు శ్రీలక్ష్మి గారు మీరు తీసుకున్న లెసన్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది.
Thank you madam.
ఇంకా క్వశ్చన్స్ కూడా అడగరు అసలు. I'm sorry, please. Okay, thank you. Tell me the result.
I'm sorry, please give me thank you.
Yes,
I love you ma'am.
love you. Yes,
I love you so much. చాలా మిరాకిల్స్ జరిగాయి మేడం నాకు.
yes. చెప్పండి, చెప్పండి, చెప్పండి. <chuckles>
నేను ఫస్ట్ మీ ఓరియంటేషన్ క్లాస్, వర్క్షాప్ క్లాస్ విన్నప్పుడు నాకు నెక్స్ట్ డేనే ఏంజల్ నెంబర్ 888 వచ్చింది మేడం నా దగ్గరికి.
Excellent, beautiful.
నాకు నేను అర్బన్ కంపెనీలో వర్క్ చేస్తాను మేడం. నేను salon Lex partner beautician.
Wow, beautiful.
అయితే అందులో మాకు సర్వీస్ చేసిన తర్వాత మాకు రేటింగ్ ఆప్షన్ ఉంటుంది. సో నాకు ఎవ్రీ కస్టమర్ నేను ఎంత బాగా సర్వీస్ చేసి కూడా ఒక్కొక్క రేటింగ్ ఇస్తారు, ఒక్కొక్క రేటింగ్ ఇవ్వరు.
Okay,
సో కొంచెం మూడ్ ఆఫ్ గా ఉండేది. సో వాళ్ళ బుకింగ్ రాగానే వాళ్ళ పేరు మీద నేను హోపోనోపోనో చేసుకుంటున్నాను మేడం ఇంటి దగ్గర నుంచి.
I know. ఎక్సలెంట్.
చాలా మిరాకిల్స్ మేడం. అక్కడికి వెళ్ళిన తర్వాత సర్వీస్ అయిపోయిన తర్వాత అడిగిన వెంటనే 5 star rating and good rating ఇస్తున్నారు మేడం. చాలా బాగా.
Amazing. That's what the beauty is.
ప్రతి ఒక్క కస్టమర్ నాకు 5 star rating and good review ఇస్తున్నారు. Very very happy madam.
Very, very happy. It's so sweet of you. Love you.
And me classes విన్నప్పటి నుంచి నేను ఇంతవరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఈ రీసెంట్ 20 వచ్చి నేను బాసరకి వెళ్ళాను.
Okay. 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 Okay.
అక్కడ ట్రైన్ దిగగానే వెంటనే చాలా దుమ్ము వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది, అసలు ఐస్ కూడా ఓపెన్ చేయలేము.
Okay. Okay.
అయితే ఏంటి ఫస్ట్ టైం వచ్చాను ఇలా జరుగుతుంది ఏంటి అని అనిపించింది. నేను వెంటనే హోపోనోపోనో చేసుకున్నాను. హోపోనోపోనో చేసుకోగానే 10 మినిట్స్ లో తగ్గిపోయింది మేడం.
లవ్లీ. <laughs> Beautiful.
చాలా పెద్ద గాలి తుఫాను వెంటనే తగ్గిపోయింది 10 మినిట్స్ లో. మంచిగా అమ్మవారి దగ్గరికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, గంగా హారతికి అటెండ్ అయ్యాము.
Excellent.
చాలా బాగా అనిపించింది మేడం దర్శనం కూడా.
Beautiful. చెప్పేసేయండి.
ఓకే, నాకు మనీ కూడా మంచిగా అఫెక్ట్ అవుతుంది, మంచి మనీ బుకింగ్ చాలా వస్తున్నాయి, మంచిగా చేసుకుంటున్నాను వర్క్.
Okay.
నేను ఒక 500 గ్రామ్స్ సిల్వర్ కూడా తీసుకున్నాను మేడం నేను.
Look at that. This is great. Amazing. Good result.
and నాది గోల్డ్ కూడా బ్యాంక్ లో ఉండే మేడం. మా హస్బెండ్ సర్ప్రైజ్ నాకు నా గోల్డ్ నాకు విడిపించి తీసుకొచ్చారు బ్యాంక్ లో నుంచి.
Good job. గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ.
ఇవన్నీ మీ క్లాస్ లో అటెండ్ అయిన తర్వాత నాకు ఇవన్నీ మిరాకిల్స్ జరిగాయి madam. Very very so happy madam.
Excellent.
Thank you so much madam.
Super happy. నేను కూడా హ్యాపీ మీ ఫేస్ చూడగానే. బ్యూటిషియన్ అది కాక. Yeah, beautiful. చెప్పండి ఖుషి.
And మా పిల్లలు కూడా అప్పటి నుంచి అంటున్నారు, మేడం ఈ రోజు నిన్ను పిలవాలి, మేడం ఈ రోజు పిలవాలి అనేసి ఆన్ కొని హోపోనోపోనో వాళ్ళు కూడా చేసుకుంటున్నారు మేడం.
That's all. సో బంగారాలు. ఎస్, వాళ్ళు చేసుకోబట్టే నేను పిలిచాను. వాళ్ళే గ్రేట్ మీకంటే కూడా. అమేజింగ్.
Hello ma'am.
Hello బంగారం, ఏంటి నీ పేరేంటి? నీ పేరు?
Lasya.
Lasyasri. Wow, what a పేరు, అసలు ఎంత బాగుంది. ఎస్ నాన్న, నువ్వు కూడా చేసుకున్నావా?
Thank you ma'am.
బాగా చేసుకుంటున్నావా? ఓపెన్ పని చేసుకున్నావా?
Yes ma'am.
ఎక్కడెక్కడ చేసుకున్నావు? స్కూల్లో ఎవరెవరికి చేసుకుంటున్నావు? ఫ్రెండ్స్కి చేసుకుంటున్నావా? టీచర్స్కి, ఫ్రెండ్స్కి చేసుకుంటున్నావా? Yes, beautiful. Anyway, mummy is a beautiful miracle giver. Yes Bhavani గారు, ఏమైనా క్వశ్చన్ ఉందా? డౌట్ ఉందా? ఏదైనా డౌట్ ఉందా? హలో hero, ఏ lovely.
మా బాబు మ్యామ్.
Hello ma'am.
Hello, ఎంత క్యూట్ ఉన్నావు.
I'm sorry please ma'am. Thank you. I love you ma'am.
Thank you, I love you నానా. So beautiful. ఏంటి నీ పేరేంటి?
Aditya Sai ma'am.
Aditya Sai. Hooponopono చేసుకుంటున్నావా? On going? All the very best, all the very best.
Yes ma'am.
Beautiful.